వీధి కుక్కల బెడదలేని ప్రాంతం లేదంటే అతిశయోక్తి కాదు. విజయవాడ నగరంలో రోజురోజుకి పెరుగుతున్న వీధి కుక్కల బెడద నివారణకు నగరపాలక సంస్థ ప్రత్యేక చర్యలు తీసుకుంది. వీధుల్లోని శునకాలకు కుక్కల జనన నియంత్రణ కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. వీధుల్లో శునకాలను ప్రత్యేక పద్ధతిలో పట్టుకొని ఎన్జిఓ ఆధ్వర్యంలో అజిత్ సింగ్ నగర్లోని ఎక్సెల్ ప్లాంట్ వద్దకు సిబ్బంది తెస్తున్నారు. ఇక్కడ ప్రత్యేకంగా తయారు చేసిన 220 కెనైన్స్లో వాటిని ఉంచి ప్రత్యేక ఆహారం ఇస్తున్నారు. ఎక్సెల్ ప్లాంట్ వద్ద ఎనిమల్ బర్త్ కంట్రోల్ సెంటర్లో రోజు 40కి పైగా కుక్కలకు వెటర్నరీ వైద్యులతో శస్త్రచికిత్సలు చేయిస్తున్నారు. వారం పాటు సంరక్షణ బాధ్యతలు తీసుకుని ఆరోగ్యం బాగయ్యాక వాటిని తీసుకొచ్చిన చోటే వదిలేస్తున్నారు. ఇప్పటి వరకు 4000కు పైగా కుక్కలకు ఆపరేషన్లు నిర్వహించారు. చూద్దాం, ఈ రకంగానైనా కుక్కలకు జనాభా పెరగకుండా వాటి మనకి ఇబ్బంది కాకుండా చూద్దాం.